హలో వ్యూవర్స్, నేను మీ కనగిరి ఎస్ఎన్ ప్రసాద్ను. ఈరోజు బడ్జెట్ ముఖ్యాంశాల గురించి తెలుసుకుందాము. So budget two thousand twenty four so Nirmala Sitharaman గారు ప్రవేశపెట్టారు. దాంట్లో తొమ్మిది ప్రియారిటీస్గా చెప్పారు. Productivity and resilience in agriculture అని ఒకటి, రెండోది ఎంప్లాయ్మెంట్ అండ్ స్కిల్లింగ్, మూడోది inclusive H R D and social justice, నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ సర్వీస్, ఐదు అర్బన్ డెవలప్మెంట్, ఆరు ఎనర్జీ సెక్యూరిటీస్, సో ఏడు ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎనిమిది innovation and research and development, తొమ్మిదవది next generation reforms. So budget ప్రవేశపెట్టడంలో ముఖ్య ఉద్దేశం వాళ్ళ మాటల్లో దేశంలోని గ్రామాలు, పేదలు, రైతులు సుభిక్ష మార్గంలో తీసుకువెళ్తున్న బడ్జెట్ అని నిర్మలా సీతారామన్ అన్నారు. సో గత పది ఏళ్లలో ఇరవై ఐదు కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారని, కొత్తగా సాధారికత కొనసాగింపు కోసం ఈ బడ్జెట్ నియో మిడిల్ క్లాస్గా ఉద్భవించిందని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సమర్పించిన బడ్జెట్పై ప్రధాని మోదీ తన వ్యాఖ్యల్లో పేర్కొన్నారు. కాబట్టి ఇది బేసిక్గా ఇది మిడిల్ క్లాస్ బడ్జెట్ అనేటటువంటి అభిప్రాయాన్ని తను చెప్పడం జరిగింది. సో మనము చూసినట్లయితే అసమానతలు, సో వెల్త్ డిస్ట్రిబ్యూషన్ మనం చూసినట్లయితే ఆ వెల్త్ డిస్ట్రిబ్యూషన్లో ఏం చేంజెస్ లేదు. టాప్ టెన్ వాళ్ళు అదే విధంగా ఉన్నారు. మిగతా తొంభై శాతం పాపులేషన్ అంతా కూడా సో లోవర్ మిడిల్ మిడిల్ కాబట్టి వీళ్ళు ఈ మన దేశాన్ని శాసించేది ఎవరు అంటే ఈ వెల్త్ ఉన్నటువంటి పది శాతం మంది మాత్రమే. మొత్తము సంపద అంతా కూడా ఈ పది మంది దగ్గరే, పది శాతం మంది దగ్గరే ఉండడం అనేది ఇంకా కూడా ఆ ఇన్కమ్ ఇంబ్యాలెన్సెస్ అనేది ఇంకా కూడా తగ్గలేదు. సో ఇది చాలా విచిత్రం ఏంటంటే, సో మనకు స్వతంత్రం రాకపూర్వం ఏ విధంగా ఉన్నాయి ఇన్ఎక్వాలిటీస్ ఉన్నాయో, సో అదే రకమైనటువంటి ఇన్ ఇన్ఈక్వాలిటీస్ మనము ఇక్కడ చూస్తున్నాము. కాబట్టి గవర్నమెంట్, గత ప్రభుత్వాలు కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ మరి వాళ్ళు ఈ దీ దిశగా ఎంతవరకు పనిచేస్తున్నారు అనేది మనకు అర్థం కాని విషయం. ఎందుకంటే అసమానతలు తగ్గడం లేదు, అవి పైపెచ్చు అదే పది మంది అంటే టెన్ పర్సెంట్ పీపుల్లే మొత్తము ఈ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా వాళ్ళే డిక్టేట్ చేసే పరిస్థితుల్లో మనము ఉన్నాము.
తర్వాత ఈ వికసిత్ భారత్ అని దీన్ని చెప్పడం జరిగింది. సో ఈ వికసిత్ భారత్ అంటే అందరికీ సమమైనటువంటి న్యాయం అనే ఉద్దేశంతో అందరూ కూడా వికసిత్ భారత్లో భాగంగా సో వాళ్ళ చెప్పే మాటల్లో సో బడ్జెట్ సో నిరుద్యోగ యువతను ప్రోత్సహించడానికి, ఓటర్లను సంతృప్తపరచడానికి ఒక ప్రత్యేక ప్రయత్నం జరిగింది. మనం చూసాము బీజేపీ సో చాలా తక్కువ శాతం ఓట్లు రావడం, తర్వాత తక్కువ సీట్లు గెలుచుకోవడం, తర్వాత ఎన్డీఏ అంటే దాదాపుగా తెలుగుదేశం పార్టీ, తర్వాత బీహార్ సో రాష్ట్రాల మీద ఆధారపడి గవర్నమెంట్ ఫామ్ చేయడం, నితీష్ కుమార్. సో కాబట్టి ఇక్కడ ఇటువంటి పరిస్థితుల్లో సో వాళ్ళు ఏంటంటే నేర్చుకున్న పాఠాలు ఏంటంటే సో వాళ్ళు ఈ అన్ఎంప్లాయ్మెంట్ అనేది బాగుంది, యూత్ అన్హ్యాపీగా ఉన్నారు. సో దాన్ని బేస్ చేసుకొని సో వాళ్ళని ప్రోత్సహించడానికి అనుగుణంగా ఈ బడ్జెట్ అనేది తయారు చేయబడింది అనేది చెప్పడం జరిగింది. వాళ్ళ దృష్టిలో ఇప్పుడు ఎన్నికల్లో ఎదురు దెబ్బలు తగిలినది కాబట్టి వాళ్ళు కులాలు నాలుగు కులాలుగా చూస్తున్నారు. ఒకటి ఏంటంటే పేదలు, మహిళలు, యువకులు మరి రైతులు. ఈ నాలుగు కులాలుగా ప్రభుత్వము ఈ దీన్ని దృష్టి పెట్టుకొని ఈ ప్రస్తుత బడ్జెట్ రూపించ రూపొందించబడిందని చెప్పడం జరుగుతుంది. ఈ ఏడాది బడ్జెట్లో ఉపాధి నైపుణ్యం, ఎంఎస్ఎంఈ మరియు మధ్యతరగతులపై ప్రత్యేక దృష్టి పెట్టామని సో నిర్మలా సీతారామన్ నొక్కి నొక్కి చెప్తున్నారు. కాబట్టి మనం చూస్తే మరి నిజంగా ఇది మధ్యతరగతికి వాళ్ళకు ఉపయోగపడేటువంటి బడ్జెటా అనే విషయం మనకు బోధపడుతుంది. టెలికాం మనము మామూలుగా చూస్తే ఏ బడ్జెట్ అయినా కూడా ఏవి కాస్ట్లీ ఉంది, ఏవి కాస్ట్లీ లేవు అనే విషయం మనం చూస్తుంటాం. సో ఈ కాస్ట్లీయర్ ఏంటంటే టెలికాం వస్తువులు, ప్లాస్టిక్ వస్తువులు, అమోనియం నైట్రేటు, పీవీసీ ఫ్లెక్స్ బ్యానర్లు. సో చీప్గా ఉండేవి ఇప్పుడు ఏవి చీప్గా ఏంటంటే క్యాన్సర్. మామూలుగా మనం చూస్తున్నాము క్యాన్సర్ అనేది చాలా ప్రబలి ఉంది. మరి మామూలుగా చాలా మందికి క్యాన్సర్ బాధలు పడుతున్నారు. సో వాటికి క్యాన్సర్ మందులు డ్యూటీ ఫ్రీ చేశారు. తర్వాత మొబైల్ ఫోన్లు, చార్జర్లు ఇటువంటివి కూడా. సో అందరు కూడా మొబైల్ ఎక్స్టెన్సివ్గా యూజ్ చేయడం వల్ల ఇది కూడా. తర్వాత బంగారము మరియు వెండిపై సో కస్టమ్ డ్యూటీని ఆరు శాతం, ప్లాటినం మీద ఆరు పాయింట్ ఐదు శాతం తగ్గించారు.
సో ఖనిజాలు ఇరవై ఐదు క్లిష్టమైన ఖనిజాల పైన కూడా కస్టమ్ సుంకాలు మినహాయించడం జరిగింది. So solar panels, solar energy మీద కూడా సో కాబట్టి మనకు కంపేరిటివ్లీ చీపర్ అవుతున్నాయి. తర్వాత ఉక్కు మరియు రాగి, ఫెర్రో నికిల్ మరియు బ్లిస్టర్ కాపర్పై కస్టమ్స్ సుంకము తగ్గించడం జరిగింది. సో మనము ఈ రూపీ ఎక్కడికి వెళ్ళి వస్తుంది అని మనం చూసినట్లయితే, సో రూపీ అంటే మనకు ఇన్కమ్ ఏ విధంగా వస్తుంది, ఒక రూపీ మనం చూసుకున్నట్టయితే రూపీ నుంచి సో ఇన్కమ్ ట్యాక్స్ నుంచి పంతొమ్మిది శాతం గవర్నమెంట్కి వస్తుంది. సో తర్వాత ఏంటంటే మనము నెక్స్ట్ జిఎస్టి ద్వారా పద్దెనిమిది శాతము, తర్వాత కార్పొరేట్ ట్యాక్స్ ద్వారా పదిహేడు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ట్యాక్స్ పరంగానే, ఇన్కమ్ ట్యాక్స్ పరంగానే సో మనం కట్టేటటువంటి ట్యాక్స్ మూలంగానే అధికంగా అంటే నైన్టీన్ పర్సెంట్ వస్తుంది. మరి కార్పొరేట్ ట్యాక్స్ మాత్రం పదిహేడు పర్సెంటే ఉంది. తర్వాత జిఎస్టి వసూళ్ళు కూడా అది కూడా ఈ ఇన్కమ్ ట్యాక్స్ కంటే ఒక పర్సెంట్ తక్కువగానే ఉంది. కాబట్టి ఇది మనము గమనించాల్సినటువంటి విషయం. కాబట్టి ట్యాక్స్ ఎవరు ఎక్కువ పే చేస్తున్నారు అనేటువంటి విషయం మనకు బోధపడుతుంది. సో ఈ మనం వాళ్ళు ఖర్చు చేసేటటువంటి ఖర్చు మనం చూసినట్లయితే స్టేట్స్కు ఇరవై ఒక పర్సెంట్ ఇస్తున్నారు, ట్వంటీ వన్ పర్సెంట్ ఇస్తున్నారు. ఇంట్రెస్ట్ పేమెంట్స్కు దాదాపు పంతొమ్మిది పర్సెంట్ పే చేస్తున్నారు. తర్వాత పదహారు percent central sector sector schemes కింద దాని కింద పదహారు పర్సెంట్ చేస్తున్నారు. సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ కింద ఎయిట్ పర్సెంట్ చేస్తున్నారు. సో డిఫెన్స్కు ఎయిట్ పర్సెంట్ చేస్తున్నారు. కాబట్టి మనము ఇక్కడ మేజర్గా గమనించాల్సింది ఏంటంటే ఈ ట్యాక్స్ అనేది ఇన్కమ్ ట్యాక్స్ పరంగానే ఎక్కువ పర్సెంటేజ్ ఉంది. తర్వాత ఈ ఈ ఇంట్రెస్ట్ ఇక్కడ వచ్చే రూపీ మళ్ళీ ఏ విధంగా ఖర్చు పెడుతున్నారంటే ఈ నైన్టీన్ పర్సెంట్ సో ఇంట్రెస్ట్ కట్టడం జరుగుతుంది నైన్టీన్ పర్సెంట్. తర్వాత స్టేట్స్కి ఇచ్చేది ఈ ట్వంటీ వన్ పర్సెంట్ మనం వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే సో ఉద్యోగంలో చేరిన మొదటి నాలుగు సంవత్సరాల్లో సో జాబ్స్ ఇన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటున్నారు. సో దీంట్లో ఈపీఎఫ్ఓ సహకారానికి సంబంధించి ఉద్యోగి మరియు యజమాని ఇద్దరికి నేరుగా నిర్దిష్ట స్థాయిలో ప్రోత్సాహకము అందించబడుతుంది. సో ఈ పథకం ఉపాధిలోకి ప్రవేశించిన మూడు మిలియన్ల యువతకు, సో దాదాపు త్రీ మిలియన్స్ యువతకు సో ప్రయోజకారి అవుతుంది అనేటటువంటి విషయాన్ని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. Jobs in manufacturing. So ఇది నెక్స్ట్ మనము అగ్రికల్చర్ చూసుకున్నట్లయితే అగ్రికల్చర్ చాలా ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి సో అగ్రికల్చర్లో వ్యవసాయ రంగం కేటాయింపులో నాలుగు పాయింట్ ఐదు శాతం వృద్ధిని చూస్తుంది. పప్పు ధాన్యాలు, నూనె గింజలు కానీ ఇతర పథకాలు పట్టించుకోలేదు ప్రభుత్వం. సో కేంద్ర బడ్జెట్ ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదులో వ్యవసాయ రంగానికి కేటాయింపులు నాలుగు పాయింట్ ఐదు శాతం పెరిగాయి. సో ఇది మనము గమనించాల్సినటువంటి విషయం. సో ఇక్కడ మనం ఇంతకుముందే మనం చెప్పాము, కొన్ని రాష్ట్రాలకు ఎక్కువగా ఇవ్వడము, కొన్ని రాష్ట్రాలకు తక్కువగా ఇవ్వడం అనేది మనం చూసాము. సింహభాగాన్ని సింహభాగాన్ని మనము మనం ఇక్కడ ఏంటంటే ఆ, ఆంధ్రప్రదేశ్కు కానీ బీహార్కి కానీ అధికంగా ఇవ్వడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ కంటే కూడా బీహార్కు ఎక్కువ ఇవ్వడం, అరవై వేల కోట్లు దాదాపుగా ఇవ్వడం జరిగింది. సో న్యూ ఎయిర్పోర్ట్స్ అని, medical colleges, sports and infrastructure అని, a new two thousand four megawatt power plant అని. సో ఈ విధంగా తర్వాత ఎలక్షన్స్ నెక్స్ట్ ఇయర్ ఉన్నాయి కాబట్టి ఆ ఉద్దేశంతో దాదాపుగా ఎక్కువగా ఇవ్వడం జరిగింది అరవై వేల కోట్లు. తర్వాత ఆంధ్రప్రదేశ్కు పదిహేను వేల కోట్లు, అది గ్రాంటా మరి ఏ విధంగా అనేది క్లారిటీ లేదు, కానీ బట్ చాలా సపోర్టివ్గానే అనిపిస్తుంది ఈ బడ్జెట్ ఈ రెండు స్టేట్స్కు. So completion of financing of the Polavaram irrigation project, so దాన్ని కూడా వాళ్ళు ఆనర్ చేస్తామనే విషయం చెప్పడం జరిగింది. సో అది కాకుండా ఒ- ఒడిశాలో కూడా సో టూరిజం డెవలప్మెంట్ చేస్తామనేటటువంటి విషయాన్ని ఈ కార్యక్రమంలో బీహారు, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఒడిశా మరియు ఆంధ్రప్రదేశ్ కలిగి ఉన్న తూర్పు ప్రాంత మానవ వనరుల వృద్ధి, మౌలిక సదుపాయాలు మెరుగుపరచడం మరియు ఆర్థిక అవకాశాలు సృష్టించడం స్పష్టంగా పేర్కొన్నాయి. కాబట్టి ఈ ముఖ్యమైనటువంటి ఈ నార్త్ ఈస్టర్న్ స్టేట్ కానీ, సో ఈ స్టేట్స్ ఇంతకుముందు కూడా బడ్జెట్లో ఎక్కువ సింహభాగాన్ని సో గుజరాత్ కానీ ఉత్తరప్రదేశ్కి ఇవ్వడం జరిగింది. ఈసారి సో తను పద తన మ, తను కంటిన్యూ కావాలంటే, బీజేపీ గవర్నమెంట్ కంటిన్యూ కావాలంటే తప్పకుండా వీళ్ళకి సపోర్ట్, వీళ్ళ సపోర్ట్ లేకుండా వాళ్ళు కంటిన్యూ చేయలేరు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆ, బడ్జెట్లో ఆ, సో అధిక ప్రా ప్రాధాన్యత ఆంధ్రప్రదేశ్కు, తర్వాత బీహార్కు ఇవ్వడం మనం చూసాం. కాబట్టి మిగతా వాళ్ళ అంటే స్టేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్టేట్స్కు సో వాళ్లకు ఎంత కేటాయించారు ఏంటి అనేటటువంటి విషయం కూడా సో క్లారిటీగా మనకు ఈ లేదు. బట్ అందరికీ జెన్యున్గా ఇవ్వడం జరుగుతుంది కానీ బట్ హయ్యర్ పర్సెంట్ అంటే సింహ భాగాన్ని మనం ఇంతకుముందు చెప్పుకున్నాము కాబట్టి ఎక్కువ పర్సెంటేజ్ ఈ రాష్ట్రాలకు సో గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఎంఎస్ఎంఈ మనం చూ- ఒక పుష్ ముద్రా లోన్స్ ఉన్నాయి. ఈ ముద్రా లోన్స్ పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఆ, ఇంతకుముందు అవైల్ చేసుకున్నారో వాళ్ళు రీపే చేశారో వాళ్ళకు పది నుంచి ఇరవై లక్షలకు ఈ ముద్రా లోన్స్ అనేవి ఇంక్రీజ్ చేయడం జరిగింది. A new credit guarantee scheme to enable collateral free, ఈ కొలాటరల్ ఫ్రీ లోన్స్ ఇవ్వచ్చు వంద ఆ, కోట్ల వరకు, అది కొనడానికి మెషినరీ కానీ ఎక్విప్మెంట్ కానీ. కాబట్టి ఈ ఎస్ ఎంఎస్ఎంఈకి ఒక ఆ, రకమైనటువంటి పుష్ ఉన్నది అనేటువంటి దాంట్లో ఆ, సందేహం లేదు. సో నెక్స్ట్ మనము ఈ బడ్జెట్లో సో ఇక్కడ కొన్ని మనం వివాదాస్పదమైనటువంటి విషయాలు మనం చూసాము. ఈ మేనిఫెస్టోలోని పేజ్ నెంబర్ పదమూడు నుంచి సో వాళ్ళు తీసుకున్నారు ఇంటర్న్షిప్ అనే దాని మీద. కాబట్టి ఇది వాళ్ళు అంటే ఎవరు ఏ గవర్నమెంట్ తీసుకున్నా కానీ యూత్కు అంటే జస్టిఫికేషన్ అనేది తప్పకుండా చేయాలి. ఆ జస్టిఫికేషన్ జస్టిఫికేషన్ దిశగా ఈ ప్రభుత్వం అడుగులు వేయడంలో చాలా సంతోషమైనటువంటి విషయం. సో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ ఐదేళ్ళు పది మిలియన్లు యువతకు ఐదు వందల అగ్రశ్రేణి కంపెనీల్లో ఒక సంవత్సరం ఇంటర్న్షిప్ అవకాశాలు కల్పిస్తుందని చెప్పారు. నెలకు ఐదు వేలు ఇంటర్న్షిప్ ప్రభుత్వము అందించబడుతుంది. అయితే ఆరు వేలకు ఒకసారి సాయం అందించబడుతుంది అని ఆర్థిక మంత్రి తెలిపారు. శిక్షణ ఖర్చులు మరియు ఇంటర్న్షిప్ ఖర్చులు పది శాతం సిఎస్ఆర్ నిధులు నుండి కంపెనీ భరిస్తాయని ఆర్థిక మంత్రి పేర్కొన్నారు. కాబట్టి ఇది ఈ చాలా ఆ, చూడాలి కంపెనీస్ మరి ఏ విధంగా రియాక్ట్ అయితే ఖచ్చితంగా వీళ్ళు ఇంటర్న్షిప్ ఒప్పుకుంటారా ఈ కంపెనీలు, ఐదు వ- ఐదు వందల చాలా ప్రముఖ కంపెనీలలో ఈ అవకాశాన్ని ఇస్తారు అనేటటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. మరి వాళ్ళు ఎంతవరకు హానర్ చేస్తారు అనేటటువంటి విషయాన్ని మనం ముందు ముందు చూడాల్సినటువంటి విషయమే విషయం. నెక్స్ట్ మనము చూసినట్లయితే ఈ స్పెషల్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఆ స్పెషల్ అనౌన్స్మెంట్లో అంతరిక్ష ఆర్థిక వ్యవస్థకు ఊతం ఇచ్చారు. సో వెయ్యి కోట్ల వెంచర్ క్యాపిటల్ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. అంతరిక్ష ఆర్థిక ఆ, వారింతర్ పాత్రతో రాబోయే పది సంవత్సరాలు సో ఐదు కోట్లతోటి కో- ఆ, కోట్ల వెంచర్ క్యాపిటల్ ఫండ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, తర్వాత అదే కాకుండా ఆ, యూపీ ఈ ప- తరహాగా కాశీ విశ్వనాథ తరహాగా బీహార్లోని పురాతన విష్ణుపత్ మరియు మహాబోధి ఆలయాన్ని కలుపుతూ కొత్త కారిడార్ కారిడార్లను ప్రకటిస్తుందనేటటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. ఆధ్యాత్మిక పర్యాటక మౌలిక సదుపాయాలు మెరుగుపరచడానికి కేంద్ర మంత్రి తన ఆ, ప్రసంగంలో చెప్పడం జరిగింది. స్పిరిచువల్ టూరిజం అంటారు దీన్ని. సో నెక్స్ట్ మనము ఈ ఉమెన్స్ గురించి వాళ్ళు ఏం చేశారనేటువంటి విషయం మనం చూసినట్లయితే మహిళల కోసం ప్రత్యేకంగా మహిళలు మరియు బాలికల ప్రయోజనం చేకూర్చే పథకాల కోసం సీతారామన్ గారు మూడు ట్రిలియన్కు కేటాయిస్తున్నట్లు ప్రకటించారు. వర్క్ ఫోర్స్లో మహిళలు భాగస్వామ్యాన్ని ప్రోత్సహించుకు దేశంలో వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ను ఏర్పాటు చేస్తామని చెప్పారు. అందరికీ అధిక స్టాంప్ డ్యూటీని వసూలు చేసే స్టాంప్ డ్యూటీ రేట్ని కూడా సో ప్రభుత్వము ఆడవాళ్లకు తగ్గించడం మనము ఈ బడ్జెట్లో చూడడం జరిగింది.
పట్టణ పేద మరియు అర్బన్ డెవలప్మెంట్, మనం rural development and urban development చూసినట్లయితే పట్టణ పేద మరియు మధ్యతరగతి ప్రజలకు ఒక కోటి గృహాలను అందించడానికి పది లక్షల కేట్లు కోట్లు కేటాయించబడింది. తర్వాత మనము ఎనర్జీ సెక్యూరిటీస్ చూసినట్లయితే, సో ఎనర్జీ సెక్యూరిటీస్ మీద ప్రభుత్వం ఒక కోటి గృహాలకు సోలార్ ప్యానెల్ అందిస్తామని, ఇది నివాస గృహాలకు రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్ను ఏర్పాటు చేయడానికి మరియు విద్యుత్ కోసం సౌరశక్తిని ఉపయోగించడం కోసం సబ్సిడీలను అందిస్తుంది. ఇది విద్యుత్ బిల్లులపై డబ్బు ఆదా చేయడంలో సహాయపడుతుంది అనేటటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. సో ఫారిన్ ఇన్వెస్ట్మెంట్, ప్రస్తుత విదేశీ కంపెనీలు foreign foreign investment, corporate tax, F D I rules వీటి గురించి మనం మాట్లాడినట్లయితే, సో నలభై శాతం అదనంగా వర్తించే సర్చార్జ్ మరియు సెస్ పన్ను విధించబడు విధించబడుతుంది. విదేశీ కంపెనీలకు పన్ను రేటును ముప్పై ఐదు శాతంకి తగ్గించాలని ప్రతిపాదించబడింది. అదనంగా వర్తించే సర్చార్జ్ మరియు సెస్ ఇది దేశీయ కంపెనీలకు వర్తించే పన్ను రేటుకు దగ్గరగా ఉంటుంది. అంటే ముప్పై శాతం అదనంగా వర్తించే సర్చార్జ్ మరియు సెస్. సో ఇది this is about foreign investment and corporate tax గురించి చెప్పడం జరిగింది. సో ట్యాక్స్ గురించి చెప్పినట్లయితే యాంజల్ ట్యాక్స్ మనం ఇది చూసాము. ఇది కూడా కాంగ్రెస్ మేనిఫెస్టో నుంచి పేజ్ నెంబర్ థర్టీ వన్ నుంచి తీసుకోవడం జరిగింది. సో ఈ అందరు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. యాంజల్ ట్యాక్స్ అనేది అబాలిష్ చేయడం అనేది అందరు కూడా ప్రతిపక్షాలు కూడా మెచ్చుకోవడం జరిగింది ఈ ప్రభుత్వాన్ని. అన్ని తరగతుల పెట్టుబడిదారులకు ఏంజల్ ట్యాక్స్ రద్దు చేయాలని నిర్మలా సీతారామన్ ప్రతిపాదించారు. ఈ చర్య భారతీయ స్టార్టప్ పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేయడము, వ్యవస్థాపక స్ఫూర్తిని పెంచడం మరియు ఆవిష్కరణలకు మద్దతు ఇవ్వడం లక్ష్యంగా పెట్టుకున్నదని ఆమె తెలిపారు. సో నెక్స్ట్ బడ్జెట్ సెక్యూరిటీల future and F and O pi securities లావాదేవీల పన్ను వరుసగా జీరో పాయింట్ జీరో టూ శాతం మరియు జీరో పాయింట్ వన్ శాతానికి పెంచింది. మరియు షేర్ బైబ్యాక్ నుండి వచ్చే ఆదాయ రసీదులపై లబ్ధిదారుల చేతిలో పన్ను విధించబడుతుంది. సో ట్యాక్స్ మనము మధ్యతరగతి వాళ్ళు మనం ముఖ్యంగా ఆలోచించేది ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ ఎంత ఉంది, దాని లిమిట్ ఏమైనా పెంచారా, ఏమైనా పెంచలేదా అనే విషయం మనం ఎప్పుడు కూడా మనం కాంగ్రెస్ ప్రభుత్వంలో చూసాము. తర్వాత బీజేపీ ప్రభుత్వంలో కూడా మధ్యతరగతి వాళ్ళు ఎప్పుడు కూడా ఆశగా ఎదురు చూసేటటువంటి ఈ ట్యాక్స్. కానీ బీజేపీ ఏదో చేస్తుందని అందరూ అనుకున్నారు. కానీ తను పదకొండవ సంవత్సరము రెండు టర్మ్స్ అయ్యి థర్డ్ టర్మ్ కూడా కంటిన్యూ అవుతున్నప్పుడు కూడా సో మధ్య తరగతి వాళ్లకు అనూహ్యమ అనూహ్యమైనటువంటి లాభం చేకూర్చేలా ఇటువంటిది ట్యాక్స్ ఇవి చేయలేదు.
సో దాదాపుగా లాస్ట్ ఉన్నటువంటి ట్యాక్స్ ఇంతకుముందు మూడు లక్షలు జీరో పర్సెంట్, ఇంతకుముందు మూడు నుంచి ఆరు ఉంది, ఇప్పుడు మూడు నుంచి ఏడు వాళ్ళు ఐదు పర్సెంట్ కట్టాలా. సో ఆరు నుంచి తొమ్మిది ఇంతకుముందు ఉంది, ఇప్పుడు ఏడు నుంచి పది లక్షలు పది పర్సెంట్ కట్టాలి. సో తొమ్మిది నుంచి పన్నెండు వాళ్ళు పదిహేను, ఆ, ఆ, తొమ్మిది నుంచి పన్నెండు వాళ్ళు పది శాతం కట్టాలా. సో పన్నెండు నుంచి పదిహేను వాళ్ళు సో దాదాపుగా ఆ, ఇరవై శాతము. సో ఎబో పదిహేను లక్షలు ఉన్న వాళ్ళు ముప్పై శాతం. సో ఇక్కడ ఆ, పది నుంచి పన్నెండు వాళ్ళు పదిహేను శాతం, ఇది గమనించాలి. సో దాదాపుగా అందరు కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగులే కాబట్టి దాదాపు వాళ్ళకు దాదాపు లక్ష పైననే జీతం వస్తుంది. సో దాదాపు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అందరూ కూడా దాదాపు ముప్పై శాతం పైన. సో ఏ ఉద్యోగిని అడిగినా కూడా మామూలుగా లక్ష పైనే వాళ్ళకు ఉద్యోగం ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా సో ఎక్కువ ట్యాక్స్ కట్టేది ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, మధ్యతరగతి సంబంధించినటువంటి వాళ్ళే అనడంలో ఆశ్చర్యం లేదు. కాబట్టి వాళ్ళు కట్టేటటువంటి ట్యాక్స్ దాదాపు thirty percent, fifteen lakhs above అవుతుంది. వాళ్ళకి ఏ రకమైనటువంటి రిలీఫ్ కలగలేదు. సో మధ్యతరగతి వాళ్ళు మనం ఒక ఫ్లో చార్ట్ మనం ఇక్కడ చూసినట్లయితే ఆ ఫ్లో చార్ట్లో క్లియర్గా ఉంది. దాదాపుగా మనం ఇంతకుముందు చెప్పాను, పదిహేను లక్షలు మించిన ఆదాయం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆల్మోస్ట్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అందరూ కూడా దాదాపు లక్ష పైనే సంపాదిస్తున్నారు. వాళ్ళు దాదాపు వాళ్ళ ఆలోచనలో మనము మనం గమనించినట్టు చూసినట్లయితే మధ్యతరగతి ఉద్యోగులు తమకి వచ్చే ఆదాయంలో ముప్పై శాతం ట్యాక్స్ రూపంలో మిగిలిన డబ్బు సేవ్ చేయాలా ఖర్చు చేయాలా అని అనుకున్నప్పుడు ఈ ఫ్లో చార్ట్ మనం క్లారిటీగా చెప్తుంది. సేవ్ చేస్తే కూడా వాళ్ళకు షార్ట్ టర్మ్ అయితే ఇరవై శాతం, లాంగ్ టర్మ్ అయితే పన్నెండు పాయింట్ ఐదు డబ్బుపై ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇండెక్సేషన్ తీయడం వల్ల మధ్యతరగతి వాళ్లకు చాలా అధిక భారం పడింది. పోనీ వచ్చిన ఆదాయాన్ని ఖర్చు చేసుకొని హ్యాపీగా ఉందాము అని అనుకుంటే బేసిక్ ఐటమ్స్ కొనాలంటే పన్నెండు శాతం, ఫ్యాన్సీ ఐటమ్ కొంటే పద్దెనిమిది శాతం, ఇంకా ఫ్యాన్సీ ఐటమ్ కొనాలంటే ఇరవై శాతం. కాబట్టి మధ్యతరగతి వాళ్ళు దాదాపు వాళ్ళ జీవితంలో సగము పైన ట్యాక్స్ రూపంలో ఆదాయం కడుతున్నారని దాంట్లో ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కడుతున్నారు. కాబట్టి వాళ్ళే గవర్నమెంట్ నిజంగా ఇప్పుడు మనం చూసాము ఇన్కమ్ ఏ విధంగా వస్తుంటే నైన్టీన్ పర్సెంట్ ఫ్రమ్ ట్యాక్సెస్ నుంచి అని, ఇన్కమ్ ట్యాక్స్ నుంచి అనే విషయం మనం కూడా చూడడం జరిగింది. సో ప్రస్తుత బడ్జెట్లో మధ్యతరగతి విశ్వాసం ప్రజలకు ప్రస్తుత ప్రభుత్వంపై విరుచుకుపడుతుంది. ఫార్మర్ ఇన్ఫోసిస్ సిఇఓ ఏమన్నారంటే మోహన్ దాస్ పాల్ అన్నారు. ప్రస్తుత బడ్జెట్ ఇన్ తర్వాత రాహుల్ గాంధీ ఏమన్నారంటే బట్ ఈ ఇండెక్సేషన్ సో తొలగించడం వల్ల, సో బడ్జెట్లో ఈ సేవింగ్స్లో ఇండెక్సేషన్ తీయడం వల్ల మిడిల్ క్లాస్ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి విషయాన్ని రాహుల్ గాంధీ చెప్పడం జరిగింది. సో ఇతను ఏం చెప్పారు, మోహన్ దాస్ పాల్ ఏమన్నారంటే ఈ మధ్యతరగతి ప్రజల విశ్వాసాన్ని ప్రభుత్వం కో కోల్పోతుంది అనేటువంటి విషయాన్ని చెప్పారు. ఇది మనం గమనించినట్లయితే ప్రభుత్వము కార్పొరేట్లకు అనుకూలంగా ఉంది. మరి ఇంతకుముందే మనం స్టార్టింగ్లో మనం చెప్పాము, ఇది ఖచ్చితంగా మధ్యతరగతి వాళ్లకు వాళ్ళ ఉపయోగకారిగా ఉండేటటువంటి బడ్జెట్ అనేటటువంటిది నిర్మలా సీతారామన్ చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ చూస్తుంటే సో మధ్యతరగతి వాళ్లకు బెనిఫిట్ ఎక్కువగా జరగలేదు అనేటటువంటి విషయం మనం ఖచ్చితంగా బోధపడుతుంది. సో ఒక అతను అడగడం జరిగింది. సో కేంద్రము దళారి కంటే పన్నుల రూపంలో ఎక్కువగా సంపాదిస్తుంది. ప్రతిదానికి every one we are paying taxes. ప్రతి ఒక్కళ్ళం కూడా మనము ఏమంటున్నాడంటే I'm investing in everything, I'm taking all risk, but centre is taking away entire profit of mine. You are my sleeping partner, I'm working partner with my finance, my risk, my staff, everything. So what do you want to say on this? ఈ ఖచ్చితమైనటువంటి క్వశ్చన్ వేయడం జరిగింది నిర్మలా సీతారామన్కు. కాబట్టి ఆ- తన ఆవేదన మిగతా అందరికీ రిప్రజెంట్ చేస్తూ చెప్పినటువంటి ఆవేదనగా మనకి ఈ- ఈ పర్టికులర్గా తను చెప్పడం జరిగింది. తర్వాత ఇంకో విషయం కూడా తను ఇంకో క్వశ్చన్ కూడా వేయడం జరిగింది. సో నేను ఏదైనా ఇల్లు కొనుక్కోవాలంటే today if anybody wants to buy a home, so అది ఒక కలలాగా మిగిలిపోయింది. I'm paying taxes as I have white money. Now we have to pay everything by cheque. So my bank balance is pure after paying all taxes to Government of India again. When I am buying a house, I have to pay stamp duty, I have to pay G S T. Uh, it amounts to eleven percent. In a city like Bombay or any metropolitan, when I am buying a house, uh, eleven percent goes to my packet towards purchase of house. So how we will uh, assist a person with limited resources to buy a house and how can a uh, broker can ఇది అంటే గవర్నమెంట్ ఒక ఆ, దళారిగా చేస్తుంది తప్పించి మధ్యతరగతి వాళ్లకు నిజంగా ఫేవరబుల్గా ఉన్నది అనేటువంటి ఆలోచన మాకు కలగడం లేదు. కాబట్టి తను జోక్గా నిర్మలా సీతారామన్ కూడా మీరు స్లీపింగ్ పార్ట్నర్ కాబట్టి sleeping top partner will not have a say in this అని చెప్పడం జోక్ చేయడం జరిగింది. బట్ ఇది చాలా జెన్యున్గా అనిపిస్తుంది. ఇది ఈ పర్టికులర్ క్వశ్చన్స్ ఏవైతే అడుగుతున్నారో ఈ క్వశ్చన్ అందరికీ రిప్రజెంట్ చేస్తూ అడుగుతున్న క్వశ్చన్స్ లాగా మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి గవర్నమెంట్ ఇక నుంచి గవర్నమెంట్స్ అన్న తెలిసి మధ్య తరగతి వాళ్లకు నిజంగా వాళ్ళకు నిజంగా so lower middle middle class వాళ్ళకందరికీ కూడా సో చాలా అన్యాయమే జరుగుతుంది అన్నటువంటి విషయం మనకు బోధపడుతుంది. సో ఇంతకుముందు చాలా బీజేపీ సపోర్ట్ అయినటువంటి వాళ్ళు కూడా ఆ, దీని బడ్జెట్ విషయంలో వాళ్ళు క్రిటిసైజ్ చేయడం జరిగింది. సో పాయల్ శర్మ సో తను ఏమన్నాడంటే ఈ త్రీ పాయింట్ జీరో కూడా మా తను నరేంద్ర మోదీ గారే కంటిన్యూ కావాలి. కానీ ఆఫ్టర్ బడ్జెట్ చూసినాక then I never seen such a government in doing injustice to tax payers అనేటటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. ఇది కూడా పర్టికులర్ వైరల్గా అయింది, అందరు కూడా చూసినటువంటి విషయమే. తర్వాత Renuka Jain also said, so తను వెదర్ డిక్టేటర్ ఏమన్నా ఉన్నా కూడా త్రీ పాయింట్ జీరో కూడా మోదీనే ఉండాలి అనేటువంటి విషయం స్పష్టంగా చెప్పడం జరిగింది. తర్వాత ఆ తర్వాత ఏం చెప్పారంటే ఆ, ఈ తను కూడా నిరుత్సాహం, అంటే ఇది మధ్యతరగతి వాళ్లకు ఈ అనుకూలంగా లేదు అనేటటువంటి విషయాన్ని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. ఇక్కడ rahulgandhi ఏమంటున్నారంటే ఈ ఇండెక్సేషన్ బెనిఫిట్ తొలగింపడం వల్ల క్యాపిటల్ గెయిన్స్ పై పన్ను పెంపు గురించి మాట్లాడుతూ అది మీరు మధ్యతరగతి వాళ్ళ మీద నిజంగానే వాళ్ళ మీద స్టాప్ చేసినట్లు, ఛాతీ మీద పొడిచినట్లుగా అయింది అనేటువంటి విషయాన్ని. ఇది ఇండెక్సేషన్ అంటే ఎవరికి కూడా తెలియడం లేదు. చాలా వీడియోస్ మనం చూసాము. ఆ వీడియోస్లో క్లారిటీగా క్లియర్గా ఎగ్జాంపుల్స్ తోటి కూడా చెప్పడం జరిగింది అందరూ. కాబట్టి సో చాలా వరకు ఈ మధ్యతరగతి కుటుంబాలకు అన్యాయం జరుగుతున్న విషయంలో సో దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో ఇంకో విషయం మనం ఇక్కడ బాగా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే మిగతా స్టేట్స్కు వికసిత్ భారత్ అంటే అన్ని రాష్ట్రాలు సమంగా చూడండి, దాన్ని వికసిత్ భారత్ అంటాము. కానీ క్లారిటీగా మనకి ఏంటంటే సో సింహ భాగం బడ్జెట్లో సింహ భాగాన్ని కొన్ని రాష్ట్రాలకు ఇచ్చి మిగతా రాష్ట్రాలకు ఇవ్వకపోవడం ఇది కరెక్ట్ కాదు. కాబట్టి అన్ని రాష్ట్రాలు కూడా జస్టిఫికేషన్ చేసే బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. కాబట్టి తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు చాలా క్రిటిసైజ్ చేశారు. ఇది ఆ, కుర్సీ బచావో బడ్జెట్ అనేటటువంటి నినాదంతో వాళ్ళు ప్రొటెస్ట్ చేయడం కూడా జరిగింది. సో చిదంబరం కూడా చెప్పాడు, యూనియన్ బడ్జెట్ ఇది దాదాపు virtual adaptation of the Congress మేనిఫెస్టోలోని కొన్ని భాగాలను వీళ్ళు తీసుకున్నారు అనేటువంటి విషయం చిదంబరం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి జనరల్ పబ్లిక్ కూడా ఇది క్లియర్గా క్లారిటీగా అవపడుతుంది. మనం హిందూలో మనం ఒక చూసినట్లయితే హిందూలో ఒకటి క్యారికేచర్ చూసాము. దాంట్లో క్లియర్గా మనకు కనిపిస్తుంది ఏంటంటే ఉన్న బడ్జెట్నంతా కూడా సో ఒక వాళ్ళకి ఇద్దరికి ముగ్గురికి పంపితే మిగిలిన దాన్ని మిగతా స్టేట్స్కి పంచడం, ఇంకా కూడా అంటే ఎక్కడో దూరంగా ఉండేటటువంటి మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళు చూస్తున్నారు మాకు ఏం చేస్తుంది గవర్నమెంట్ అనేది. స్టేట్స్కే సరిగ్గా లేనప్పుడు మిడిల్ క్లాస్ వాళ్లకు అంతవరకు రీచ్ అవుతుందా అనేటటువంటి క్యారికేచర్ హిందూలో ఉండేది చాలా బ్రహ్మాండంగా మనకు ఈ బడ్జెట్ అనేది క్లారిటీగా సో కనిపిస్తుంది. కాబట్టి ఇది మనము ఏంటంటే మనం ఈ బడ్జెట్ అనేది సో అందరికీ సమన్యాయం చేయాల్సినటువంటి అవసరం గవర్నమెంట్కు ఉంది. సో ప్రత్యేక దృష్టి సో యువత మీద పెట్టడంలో ఆ, సఫలీకృతం అయింది. బట్ అది ఎంతవరకు నెరవేరుతుంది, ఏంటి అది జస్టిఫికేషన్ జరుగుతుంది, ఇంకా ఏమన్నా జస్టిఫికేషన్ కాని స్టేట్స్కి అయితే అన్యాయం జరిగినటువంటి స్టేట్స్. ఇంకో విషయాన్ని కూడా మనం ఈ బీజేపీ గవర్నమెంట్లో చూస్తున్నాం. ఏదైతే బీజేపీ రూల్డ్ స్టేట్స్లో వాళ్లకు జస్టిఫికేషన్ ఎక్కువ జరగడము, బీజేపీ రూల్డ్ స్టేట్స్ కానీ రాష్ట్రాలకు న్యాయం జరగకపోవడం అనేది మనం గత పది సంవత్సరాలుగా చూస్తున్నాము. కాబట్టి ఈ రిలేషన్షిప్ అనేది cordial relation, state and central relationship అనేది సో సవ్యంగా లేదు. కాబట్టి ఇది కరెక్ట్ పద్ధతి కాదు అని అందరికీ తెలుసు, మరి వాళ్ళకు కూడా తెలుసు, రూల్ చేసే వాళ్ళకు కూడా తెలుసు. కానీ బట్ ఎందుకు ఈ పరిస్థితులు కాంగ్రెస్ పాలించిన టైంలో కూడా అదే విధంగా జరిగింది, ఇప్పుడు కూడా అదే విధంగా జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఆ పర్టికులర్ సీట్లో ఉంటే ఈ ఇదే విధంగా ప్రవర్తిస్తారనేటువంటి విషయం ప్రజలకు బోధపడడం లేదు. కాబట్టి సరి అయిన న్యాయం అనేది ఖచ్చితంగా అన్ని రాష్ట్రాలకు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ their party ఖచ్చితంగా చేస్తే అందరూ కూడా హర్షిస్తారు, ప్రజలు మెచ్చుకుంటారు. ప్రజలు మెచ్చుకునే ప్రభుత్వాలు ఎల్లకాలం ఉంటాయి. కాబట్టి మధ్యతరగతిని ఎప్పుడైతే జస్టిఫికేషన్ చేసేటటువంటి ప్రభుత్వాలు ఎప్పుడు వస్తాయనేటువంటి మధ్యతరగతి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. సో ఈ అనాలిసిస్ మీకు నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి. నేను మీ Kanagiri S N Prasad. Thank you, thank you very much.